అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. కామవాంఛతో పురుషులు, ధర్మం విడిచిన స్త్రీలు, కలియుగంలో పురుషుల ప్రవర్తనపై శివపురాణం ఏం చెప్తోందంటే, అసలు ఈ వీడియో దేనికంటే కలియుగ పురుషుడు ఎవరు, కలియుగంలో జరిగే విధ్వంసాలు, ప్రస్తుతం ఇవి జరుగుతున్న నిజాలు, జరగబోయే నిజాలు అన్నీ ఈ వీడియోలో మనం చెప్పుకుందామండి. కలియుగంలో ధర్మం అనే మాట వినిపించదు. ఏవి నిషిద్ధం అనే వేదాలు పురాణాలు చెప్పాయో అదే చేయాలనే ఆసక్తి కలిగి ఉంటారు. అంటే మనం ఏదైతే వద్దంటామో అదే చేసి చూపిస్తారని. ఇక కలియుగంలో స్త్రీ పురుషులు ఎలా ప్రవర్తిస్తారో ఇప్పుడు చెప్పుకుందాం. నాలుగు యుగాల్లో కలియుగం చివరిది. ఈ యుగంలో కలిపురుషుడు పుట్టుకే ఆశ్చర్యంగా ఉంటుంది. క్షుద్రుడు అనే యువకుడు హింస అనే తోడబుట్టిన చెల్లెల్నే పెళ్లి చేసుకుంటాడు. వారికి కలిగిన కుమారుడే ఈ కలిపురుషుడు. అంటే ఎంత వేద విరుద్ధంగా అతడు జన్మించాడో మీకు అర్థమవుతుంది. వాయి వరస లేకుండా అన్న చెల్లెల్ని చేసుకోవడం ఏమిటి, అక్కడే అర్థమవుతుంది కదా. ధర్మము అంటే ఏమిటి అని అడిగేవాడే కలిపురుషుడు. అలాంటి వాడు పాలకుడైతే రాజ్యం ఎంత అధర్మంగా బతుకుతామో మీకు చెప్పేదేముంది. అందుకే కలిపురుషుణ్ణి పాపభూయిష్టమైన జీవన విధానం, వేద విరుద్ధమైన జీవితం అని అందరూ అంటారు. అసలు ఈశ్వరుడు నిషిద్ధ కర్మగా ఏది చెప్పాడో దాని యందు అనురక్తి పొంది మనుషుల బుద్ధిని మార్చడమే కలిపురుషుడి పని. జీవితాలను ఎంత పతన స్థితికైనా తీసుకెళ్ళగలడు ఆ కలియుగుడు. కలియుగ పురుషుడి లక్షణాలు ఏమిటో కూడా ఇప్పుడు చెప్పుకుందాం. కలియుగం ఆరంభమైన వెంటనే మనుషుల్లో పవిత్రత నశిస్తుంది. నిజం మాట్లాడడమే మహాపాపం అన్నట్లుగా భావిస్తున్నారు. సత్యం అంటే జరిగినది జరగనట్లు చెప్పడమే కాదు, త్రికాలాల్లోనూ నిలిచి ఉండే శాస్త్ర విషయం అని అర్థం. కలియుగంలో దేనిపై నిజాలపై ధర్మాలపై ఆసక్తి చూపరు. వారి కాలక్షేపాలు ఎలా ఉంటాయి అంటే పరాపవాద నిరాహ, పరద్రవ్యాభిలాషిణః, పరస్త్రీసక్త మనసః, పరహింసా పరాయణః. ఇక్కడ మొత్తం నాలుగు పరలు ఉన్నాయి. పరులపై నిందలు చేస్తూ ఆ నిందలే కాలక్షేపాలుగా వెళ్తూ ఉంటారు. పరద్రవ్యాల మీద, పరస్త్రీల మీద అభిలాష కలిగి ఉంటారు. పరహింసాపరాయణులై ఉంటారు. దేహాత్మా దృష్టయా మూఢా నాస్తికాః పశుబుద్ధయః మాతృపితృ కృతద్వేషాః స్త్రీదేవాః కామకింకరాః.
అంటే సర్వ పాపాలకు మూలం దేహాత్మ దృష్టి. అంటే దేహమే నేను అనే ఆలోచన, దాన్ని తృప్తిపరచడానికి మనం సర్వపాపాలు చేస్తూ ఉంటున్నాం. దేహానికి అతీతమైనది ఒకటి ఉందని చెప్పినా మంచి చెప్తే చెవికి ఎక్కించుకోరు. దానినే మూఢత్వం, మూర్ఖత్వం ఏర్పడి నాస్తికులుగా మారుతున్నారు. నాస్తికో వేద నిందక అన్నట్లు వేద నిందకులై శాస్త్రాలపై విశ్వాసం లేనివారై పశుబుద్ధులతో తల్లిదండ్రులపై ద్వేషబుద్ధి కలిగి ఉంటున్నారు. గౌరవం ఎక్కడుందండి తల్లిదండ్రులంటే? కలియుగం మాట్లాడితే పెద్దవాళ్ళు చూడండి, ఇప్పుడు అంతా కలియుగం, అంతా పిల్లలు కూడా మనం చెప్పు చేతల్లో లేరు అని అంటుంటారు కదా. ఇందుకే కలియుగంలో స్త్రీలే దేవతలు. కామానికి తల వంచిన పురుషుడు ఎవ్వడూ ఉండడు. ధనార్జనే ప్రధాన ధ్యేయంగా బతుకుతున్నారు. ధనమే మూలం. ఈ రోజుల్లో డబ్బుకు అయినా విలువ ఉంది కానీ మనిషికి లేదు. అదే ధనార్జనే ప్రధాన ధ్యేయంగా బతుకుతున్నారు. వేద విద్యలను, జ్ఞానాన్ని అమ్ముకుంటున్నారు. విద్యల ప్రయోజనం ధనమే అన్నట్లు ప్రవర్తిస్తున్నారు. జీవిత పరమార్థాన్ని తెలియజెప్పే విద్యలను ధనార్జన దృష్టితోనే నేర్చుకుంటున్నారు. ఇప్పుడు మనకి చిన్నది ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ప్రతిదీ మీకు మేము చెప్తాం, నేర్చుకుంటే మాకు ఇంత మనీ పే చేయాలని అంటున్నారు కదా. ఇదేనండి, ప్రతిదాన్ని డబ్బుగా ఆలోచించి ప్రతి విషయాన్ని డబ్బుగా చేసుకుంటున్నారు ప్రజలు. త్యక స్వజాతి కర్మాణః ప్రాయశః పరవంచకాః త్రికాల సంధ్యయా హీనా బ్రహ్మబోధ వివర్జితాః. బ్రాహ్మణులు తాము చేయవలసిన కర్మలు విడిచిపెట్టి పరులను వంచిస్తూ తిరుగుతుంటున్నారు. త్రికాల సంధ్యా వందనాలు విడిచిపెట్టి బ్రహ్మజ్ఞానం లేకుండా ఉంటున్నారు. అదయాహ పండితం మన్యాస్వాచార వ్రతలోపకః కృష్యుద్యమరతాః క్రూర స్వభావ మలినాశయః. దయలేని వారే పండితుల్లా చలామణి అవుతూ నిజమైన పండితులకి వారి ఆచారాలకి వ్రతాలకి లోపం కలిగిస్తూ ఉంటున్నారు. క్షత్రియాశ్చ తదా సర్వే స్వధర్మ త్యాగశీలినః అసత్సంగాః పాపారతః వ్యభిచార పరాయణః అసూరా అరణప్రేతాః పలాయన పరాయణః కుచౌర వృతయ శూద్ర కామకింకర చేతసః. క్షత్రియులు స్వధర్మం విడిచిపెట్టి చెడ్డవారితో స్నేహం చేస్తారు. వారిలో శూరత్వం ఉండదు. యుద్ధం అనగానే వెనకడుగు వేస్తుంటారు. ఇక్కడ క్షత్రియులు అంటే పాలకులు అని మనం భావించుకోవచ్చు. దొంగలే పాలకులు అవుతున్నారు, పాలకులే దొంగల్లా ప్రవర్తిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే గోవులను హింసిస్తున్నారు, బ్రాహ్మణుల సంపదలపై ఆశపడుతున్నారు, దేవుడికి సంబంధించిన ఆస్తులను కాజేస్తున్నారు, హింసాపరులవుతున్నారు. ఎవరి వృత్తి ధర్మాన్ని వారు విడిచిపెట్టి అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు.
చెడు మార్గాల్లో ధనాన్ని సంపాదించేందుకు అడ్డదారులు తొక్కుతూ వ్యాపారాలు చేస్తున్నారు. గురువుల పట్ల భక్తి లేని వారే ఉంటున్నారు. బ్రాహ్మణులను అసభ్యంగా దూషిస్తూ తిరుగుతున్నారు. ధనవంతులు కుకర్మలు చేస్తారు. విద్యావంతులు వితండవాదం చేస్తారు. కామవాంఛతో పురుషులు ధర్మం విడిచిన స్త్రీలు కలియుగంలో మనుషుల ప్రవర్తనపై ఈ విధంగా చెప్పిందండి శివపురాణం. అయితే ఇకపోతే కలియుగంలో స్త్రీల లక్షణ లక్షణాలు ఎలా ఉంటాయి కూడా చెప్పుకుందాం. స్త్రీయశ్చ ప్రాయసో భ్రష్ట భర్తృ ప్రజ్ఞానకారికాః. స్త్రీలు ఎక్కువ మంది చెడిపోవడమే కాకుండా భర్తను అవమానించడంలోనే ఉత్సాహం పొందుతూ ఉంటారు. శ్వశురద్రోహకారిణ్య, అత్తింటికి ఎసరు పెట్టే లక్షణాలు ఎక్కువగా కలిగి ఉంటారట. నేను ప్రత్యేకంగా ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి. కలియుగంలో ఇప్పుడు ఎవరు ఎలా ఉంటారు, ప్రవర్తనలు ఎలా ఉంటాయి అనేది శివపురాణంలో చెప్పబడింది, వీరబ్రహ్మం గారు చెప్పారు. అవే నేను ఇక్కడ ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా బాధపడి కానీ తప్పుగా అర్థం చేసుకుని ఉంటే కానీ సారీ. నిర్భయ మలినాసన, అధర్మానికి పాల్పడడంలో కలియుగంలో స్త్రీలకు తెగింపు ఎక్కువ. ఒకప్పుడు శుద్ధమైన అన్నం పుట్టిందంటే స్త్రీ వల్లనే. ఆ స్త్రీయే ధర్మాన్ని విడిచిపెట్టి అధర్మం వైపు వెళ్తే ఎలా అంటే ఇళ్లల్లో ఆచారరహితంగా వండిన అన్నం తింటూ ఉంటారు. మనం ఏంటంటే ధర్మం విడిచిపెట్టి అధర్మంగా వెళ్తూ గౌరవ ధర్మాలను అన్నింటినీ పక్కన పెట్టేసి, ఆచార వ్యవహారాలను అన్నీ పక్కన పెట్టేసి శుద్ధి శుచి ఏమీ లేకుండా తిరుగుతూ ఉంటామనేది శివపురాణంలో చెప్పబడుతోంది. ఇక్కడ ఎవరిని ఉద్దేశించి కాదండి, మీరు కావాలంటే శివపురాణం విజిట్ చేస్తే మీకు అది క్లియర్గా మీకు అన్నీ అందులోనే ఉంటాయి. ఇప్పుడు కలియుగంలో ఎవరు ఎలా ఉంటున్నారు, ఇక్కడ జరగబోయేది ఎలా ఉంటుంది అనేది అన్ని క్లుప్తంగా వివరించబడింది. ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా బాధపడి ఉంటే సారీ. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching.